So hi guys, young rebel star Prabhas, Sandeep Reddy Vanga వీళ్ళిద్దరు కాంబినేషన్ లో భారీ హైప్ తో వస్తున్న సినిమా వచ్చేసరికి స్పిరిట్. ఈ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పి ఫ్రెండ్స్. అదేంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సందీప్ రెడ్డి వంగ అయితే ఈ మూవీ స్టోరీ కావచ్చు, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ అన్ని రెడీగా అయితే పెట్టుకున్నాడని చెప్పి ఫ్రెండ్స్. ఇంకా ఈ మూవీకి ఎవరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నాడు కూడా క్లారిటీగా అయితే మన సందీప్ రెడ్డి వంగ అయితే ఫిక్స్ చేసి పెట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మన ప్రభాస్ అన్న అయితే తన లుక్ టెస్ట్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. ప్రభాస్ అని సందీప్ రెడ్డి వంగ ఈ మూవీలో అయితే సిక్స్ ప్యాక్ బాడీలో అయితే చూపిస్తున్నాడని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పుకోవచ్చు. సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ అని సిక్స్ ప్యాక్ బాడీలో చూపిస్తే ఫ్యాన్స్ కి పూనకాలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా ఆ షాట్, ఆ సీన్ పడితే బాక్స్ ఆఫీస్ కి చుక్కలే, ఏ రికార్డ్ మిగలదు, పక్క చెప్తున్నాను కదా. ఆ లెవెల్లో అయితే భారీ హైప్ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమాకి మన ప్రభాస్ అయితే హండ్రెడ్ డేట్ షూటింగ్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ అయితే భారీ లెవెల్లో భారీ హైప్ అయితే రిలీజ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇండియాలో తన సినిమా కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. టూ థౌసండ్ ట్వంటీ టూ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు ప్రతి ఇయర్ ఒక సినిమా, ఇయర్ కి టూ సినిమాలు అయితే రిలీజ్ చేసుకుంటూ వచ్చిండు మన ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. అప్కమింగ్ మూవీ చూస్తే మెంటల్ ఎక్కిపోతుంది, ఆ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ టాపిక్ వచ్చేసరికి స్పిరిట్. స్పిరిట్ మూవీలో ప్రభాస్ అన్న అయితే సిక్స్ ప్యాక్ బాడీలో అయితే చూపిస్తున్నట్టు ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. దీనికోసం మన ప్రభాస్ అయితే జిమ్ ఇంకా ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నాడని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనకి కొన్ని రోజుల్లో ఈ మూవీ నుంచి అద్రిపోయే అప్డేట్ అయితే బయటకు వస్తుంది. లుక్ కావచ్చు, గ్లింప్స్ కావచ్చు. ఎందుకంటే చెప్తున్నానంటే ప్రజెంట్ అయితే అన్ని వర్క్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది అని చెప్పొచ్చు. ప్రభాస్ అన్న ఈ మూవీకి షూటింగ్కి మాత్రమే డేట్ ఇవ్వాలి. సందీప్ రెడ్డి వంగ అయితే సిక్స్ ప్యాక్ లో చూపిస్తే ప్రభాస్ అన్నకి ఏ రికార్డ్ మిగలదు, చెప్తున్నా కదా. ఇంకా ఈ మూవీకి ఎక్కువ డేట్స్ అయితే ఇవ్వాలి. ఈ మూవీకి లుక్ టెస్ట్ అయిన తర్వాత ప్రభాస్ అన్న ఏ మూవీ షూటింగ్ అయితే వెళ్ళొద్దంట. ఈ మూవీలో ప్రభాస్ అన్న లుక్కే డిఫరెంట్ ఉంద ఉంటుందంట. ఆ లెవెల్లో అయితే సందీప్ రెడ్డి వంగ అయితే ఈ మూవీ స్టోరీ, స్క్రిప్ట్, ఇంకా ప్రభాస్ లుక్ కావచ్చు, తన క్యారెక్టర్ అయితే రాసుకున్నాను క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. ఇది రీసెంట్ గా మన స్పిరిట్ నుంచి వచ్చిన కొన్ని న్యూస్ కావచ్చు, స్ప్రెడ్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. స్పిరిట్ మూవీ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. స్పిరిట్ మూవీ రిలీజ్ అయితే డే వన్ ఎన్ని కోట్లు వస్తాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.